ఒక మొక్క పెంచుకుంటే 3-4 మొక్కలు పెంచుకున్నట్టండి. ఏ మొక్క అనుకుంటున్నారా? ఇదేనండి, మీరు చూస్తున్నారు కదా, రాధామనోహర్ రంగూన్ క్రీపర్. పూసినన్ని రోజులు రంగురంగుల్లో ఏ రోజుకి ఆ రోజే కొత్త అందంతో చాలా చాలా బాగుంటాయండి ఈ పూలు.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే ఫస్ట్ స్వాగతం పలుకుతూ నిండుగా అందంగా జాలర్లు జాలర్లుగా వేలాడుతూ విరబూసే ఈ రాధామనోహరం మొక్క ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతుందండి. ఎందుకంటే ఇది సిటౌట్ పక్కనే చక్కగా మాకు కంటికి కనిపించేలాగా ఈ ఏరియాలో కూడా సెట్ చేసాము. అలాగే గ్రౌండ్లో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లోను, సెకండ్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లోను చక్కగా నిండుగా విరబూస్తూనండి. ఏ పూట కాపూటే కొత్త అందం. అంటే ఉదయం చూస్తే ఒక రకంగా ఉంటాయి పూలు, మధ్యాహ్నం చూస్తే ఒక రకంగా, రాత్రి చూస్తే ఒక రకంగా, మొదటిసారి విచ్చుకున్నప్పుడు ఒక రకమైన అందం, రెండోసారి అంటే 2-3 రోజులు పోయాక ఇంకొకలాగా, ఆ తర్వాత ఇంకొక కలరు, అలాగ మనకి రంగులు మారుతూనండి ఒకటే గుత్తిలో రంగురంగుల పూలతోటి కనువిందు చేస్తూ చాలా చాలా బాగుంటాయండి. ఈ రాధా మనోహరం చాలా పేర్లుంటాయి. రంగుని క్రీపర్ అని అంటారు. కొంతమంది మధుమాలతి అంటే రాధా మనోహరం చూపించేస్తారండి. మధుమాలతి వేరు, రాధా మనోహరం వేరు. మధుమాలతి కూడా మా ఇంట్లో ఉంది. ఆ వీడియోస్ కూడా చాలా చేస్తాను నేను, షార్ట్స్ కూడా చేస్తాను. మీకు ఆ పాత వీడియోస్ చూస్తే ఆ వివరాలు కూడా తెలుస్తాయి. ఈ వీడియోలో ఈ రాధా మనోహరం మొక్క డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ తోటి ఎలా ఉంటుందో మీకు కంప్లీట్గా మొత్తం దాని గురించి ఎలా పెంచుకోవాలి ఏంటన్నది చెప్తూ నేను ఆ వీడియోస్ అన్నీ చూపిస్తానండి. ఎందుకంటే ఇదంతా ఒక్కసారి తీయడానికి అవ్వదండి. ఎందుకంటే ఏ పూట కాపూట ఒక అందం. ఈ పూట మార్నింగ్ ఒక రకంగా, మధ్యాహ్నం ఒక రకంగా, సాయంత్రం ఒక రకంగా, రాత్రి ఒక రకంగా, 2 రోజులు పోయాక ఒక రకంగా, అలాగా ఇంచుమించు ఒకసారి పూత మొదలైంది అంటే ఒక 2 మంత్స్ పాటు మనకి సాగుతుందండి. పువ్వు మొదలైన దగ్గర నుంచి అలాగే డిఫరెంట్ డేస్లో డిఫరెంట్ కలర్స్ తోటి ఉంటుంది. నేను అవన్నీ అప్పుడప్పుడు కింద క్లిప్పింగ్స్ తీసాను అనమాట. అవన్నీ మీకు ఒక వీడియో కింద, ఈ వీడియో చివరి వరకు చూస్తే ఈ రాధా మనోహరం ఎన్ని రకాల అందాలతో కనిపిస్తుందో మీకు పూర్తిగా తెలుస్తుందండి. ప్రతి ఒక్కరింట్లోనూ అందంగా గార్డెన్ పెంచుకోవాలి. 10 మంది కాయగూరలు కానీ పూల మొక్కలు కానీ ఏదైనా సరే ఆరోగ్యకరంగా సేంద్రియంగా పండించుకోవాలి అన్న ఉద్దేశంతో
ఉచితంగా విత్తనాలు పంపిస్తున్నాను కదండి. అలాగా పంపించే వారి లిస్టులో 20 మంది పేర్లు ఈరోజు ఈ వీడియోలో చెప్తానండి. రాధా మనోహర్, దీన్నే రామాంజనేయ పూలని కూడా అంటారటండి. ఈ పూలు ఉదయం ఎండెక్కాకండి మొత్తం చూస్తుండగానే ఆ రంగులు మారిపోతూ ఉంటాయండి. నాకైతే ఈ పువ్వుల రంగు, ఈ షేడ్ చూడటం కోసం టెర్రస్ గార్డెన్ మీదకి వస్తానన్నమాట ఉదయం టైం. ఎందుకంటే అండి ఆ ఫస్ట్ ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోర్లో కంటే కూడా టెర్రస్ గార్డెన్లో బాగా తెలుస్తుందండి మనకి తేడా. ఎందుకంటే డైరెక్ట్ ఎండ పడుతుంది కదా. చూసారా, కొంచెం తెల్లవారుతుంది కదా, అప్పుడే ఈ తెల్లటి పూలల్లో లైట్గా గులాబీ షేడు స్టార్ట్ అయిపోయిందండి. అంత ఫాస్ట్గా ఎలాగ షేడ్ మారిపోతుందో నాకు అర్థం కాదు. మీకు కొంచెం క్లోజ్లో చూపిస్తానండి. ఆ గులాబీ షేడ్ కనిపిస్తుందా అండి? లేత గులాబీ ఎలా వచ్చిందో చూడండి. ఏదో బ్రష్ ఇచ్చుకుని మనం కలర్ అద్దినట్టే బంచెస్ బంచెస్గా మొగ్గలు పువ్వులు ఎంత మిక్స్డ్గా ఈ ఉదయం టైంలో బాగా మనకు తెలుస్తుందండి తేడా. ముందు రోజు పూసిన పూలేమో కొంచెం డార్క్ రెడ్లోను, ఈవేళ పూసిన పూలు ఇలాగ తెల్లగాను. మళ్ళీ మీరు సాయంత్రం వచ్చి చూస్తే మారిపోతాయండి. ఈ గుత్తులన్నీ ఇలా ఉండవు, ఆ షేడ్స్ అన్నీ మారిపోతాయి. ఇవన్నీ కూడా గులాబీ కలర్కో లేకపోతే ఇంకా డార్క్ అండి. ఎండ ఎక్కువ ఉంటే ముందే ఎర్రబడిపోతాయండి ఈ తెల్లటి పూలు. భలే మనకి మన కళ్ళ ముందే అలా గమనిస్తూ ఉంటాయండి. పిల్లలకు కూడా అండి ఇటువంటివి ఇంట్రెస్ట్గా అనిపిస్తాయండి ఆ పూలు, ఆ రంగులు మారడాలు ఇవన్నీని. ఇక్కడ చూసారా, ఆ పూలన్నీ ఆ రేకు షెడ్ ఉంది కదండి, ఆ షెడ్ మీద ఎండ రాకుండా ఉంటుంది కదా అని పెంచుతున్నాం అనమాట. ముందు ఇదివరకు కర్టెన్ క్రీపర్ అని ఆ మొక్క ఉండేది. ఆ మొక్క వల్ల చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేసాము. పాత వీడియోస్ ఉన్నాయండి, అది వీలైతే నేను అది చూపిస్తాను. ఆ తర్వాత తీసేసండి రాధామనోహరం వేసాం. చక్కగా పరుచుకునండి. ఏదో పూల దుప్పటి. మా ఫ్రెండ్స్ మా ఇంటికి వచ్చినప్పుడు అంటూ ఉంటారండి, ఆ మధుమాలతి చూసినా రాధామనోహర్ చూసినా పూల దుప్పట్లా ఉన్నాయని. అలాగా ఈ రాధామనోహర్లోనే ఇది రేక వెరైటీ అండి. ఆ రేక పూలు చూసారా తెల్లగా ఎలా ఉన్నాయో ఈవేళ విచ్చుకున్నవి. రేకైనా ముద్దైనా. అలాగే మా దగ్గర ఇంకొక పాట్ వెరైటీ ఉందండి. ఏదైనా సరే రాధామనోహర్ ఇలా విచ్చుకున్నప్పుడండి ముందు రోజు తెల్లగా ఉంటాయి. ఆ రేక పూలు చూడండి పల్చగా రేకులు అలా పెట్టినట్టే. ముద్ద పూలేమో దగ్గర దగ్గర రేకులు. ఏదైనా సరే దేని అందం దాందేనండి. రాధామనోహరు ఏ వెరైటీ పెంచుకున్నా కానీ అవి డిఫరెంట్గా ఇలాగ వాటి స్పెషాలిటీ అవి చూపిస్తూనే ఉంటాయండి. ఇలాగా ఇది ఇంచుమించు మార్నింగ్ నేను 8 ఆ టైంకి షూట్ చేసింది. అసలు ఇవి సాయంత్రం విచ్చుకున్నప్పటి నుంచి ఎలా ఉంటుంది ఏంటి అన్నది నేను డీటెయిల్డ్గా ఇదే వీడియోలో చూపిస్తాను. ఇగో చూసారా మళ్ళీ మొగ్గలు, అంటే ఈ పూత మీద ఉన్న గుత్తులన్నీ రాలిపోయేసరికి మళ్ళీ ఈ మొగ్గలు అందుకుంటాయన్నమాట. అలాగా మనకి సీజన్తో నిమిత్తం లేకుండా అండి మధ్య మధ్యలో 1-2 నెలలు గ్యాప్ ఇస్తాయండి, అలా పోస్తూ ఉంటాయి. మళ్ళీ 3-4 నెలలు పువ్వులు ఉంటాయి, మళ్ళీ 1 or 2 months gap. అలా సంవత్సరానికి ఒక 3-4 విడతల్లో పూస్తూనే ఉంటాయండి. ఆ బెంచ్ దగ్గర అనమాట, టెర్రస్ గార్డెన్లో బెంచ్ ఎదురుగుండా ఉన్న గోడ మీదకి ఇలా పాకినాయండి. ఆ బెంచ్ మీద కూర్చుంటే చక్కగా ఈ రంగురంగుల్లో ఈ పూలు చూస్తున్నారా, ఇంకా డార్క్ అయిపోయినాయి. నేను వీడియో షూట్ చేసే లోపే డార్క్ అయిపోయింది. అంత ఫాస్ట్గా ఆ తెల్లదనం నుంచి ఎర్రదనంలోకి మారిపోతాయండి పూలు.
ఇంకొక గంట పైకి వచ్చి తీసాను అనుకోండి, అప్పుడు ఇంకొక రకంలోకి వెళ్ళిపోతాయి. మీకు డిఫరెన్స్ తెలుస్తూనే ఉండొచ్చు నేను ముందు స్టార్టింగ్ అప్పటి నుంచి ఇప్పటికీ. ఇక రాధా మనోహర్కి మధుమాలతికి ఉన్న తేడా చెప్పుకోవాలంటే అండి, ఈ రాధా మనోహర్ అయితే మనకి సీజన్తో నిమిత్తం ఉండదు. అలాగే ఈ పూలన్నీ కూడా రంగురంగుల్లో మారుతూ కంటికి కొత్త అందాన్ని ఇస్తూ ఉంటాయి. ఇక ఈ మధుమాలతి అయితే అండి, ఇప్పుడంతా మీకు ఆకుపచ్చగా ఇంకేమీ లేకుండా ఏదో పందిరిలాగా ఉంది కదండి ఆకుపచ్చ ఆకులతోటి. ఇదంతా కూడా తెల్లటి పూలతో నిండిపోతుందండి. ఇప్పుడు ఈ రాధా మనోహర్ పూలు అయిపోయిన వెంటనే ఇది స్టార్ట్ అయిపోతుంది. అంటే మే మధ్య నుంచినండి పూలు స్టార్ట్ అయిపోతాయి. వర్షాకాలం స్టార్టింగ్ నుంచి ఎండలు తగ్గుముఖం పట్టిన దగ్గర నుంచి పూలు స్టార్ట్ అయిపోయాయండి. శీతాకాలం మొదలు వరకు కూడా ఇక ప్రతి కొమ్మకి రెమ్మకి పూలేనండి. ఇప్పుడు అన్నీ ఆకులు రాల్చేసుకుంటూ అండి కొత్త చిగుళ్ళతోటి ఈ మొక్క మ్యాక్సిమం ఎంత పెరగాలో అంత పెరగడానికి ప్రయత్నం చేసేస్తుందండి. కాబట్టి మనం ఈ టైంలో కొమ్మలు కట్ చేయకూడదు. ఈ టైంలో కొమ్మలు కట్ చేయకుండా ఉంటేనండి చక్కగా మొత్తం ఈ పందిరంతా ఇలా దట్టంగా అల్లేసుకుంటుందండి. అల్లేసుకుని ఇక విరగబూసేస్తుంది అనమాట. అదండి మధుమాలతి. ఇక ఇది రాధా మనోహరు. ఈ మొక్క పూలు పూసే క్రమంలో సాయంత్రం నుంచి మధ్యాహ్నం వరకు, మర్నాడు సాయంత్రం వరకు ఎలా ఉంటాయో చూద్దాము. ఇది సాయంత్రం టైం అండి, అంటే ఇంచుమించు మీకు 5, 6 మధ్యలో అనమాట. ఇలాగా మొగ్గలు విచ్చుకోవడం స్టార్ట్ అవుతుందండి. చూసారా, ఏదో మల్లి మొగ్గల్లా లేవండి ఆ గులాబీ రంగు ఆ పూల మధ్యలో. ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ కదండి, ఎండరాని ప్లేసుల్లో మరీ అంత డార్క్ రెడ్లోకి రాలేదు పూలు. చూసారా, ఇదిగోండి మొగ్గలు. ఈరోజు సాయంత్రం నైట్కి విచ్చుకునే మొగ్గలు అనమాట. సాయంత్రం అయ్యేసరికి మెల్లిగా ఆ రేకలు వదులవుతాయండి, లూజ్ అయ్యి గుల్లగా మనకి మల్లె మొగ్గల్లాగా కనిపిస్తాయి అన్నమాట. సాయంత్రం టైంలో ఈ పూల అందం ఇదండి. ఆ బంచెస్లో ఆ పింక్ కలరు, 2-3 పింక్ కలర్స్ మధ్యలో ఈ తెల్లటి మల్లెపూల మొగ్గలు పెట్టినట్టే. చూసారా నైట్ అయ్యేసరికి ఎలా విచ్చుకున్నాయో. ఆ నైటు ఆ పూలు చూడండి, మల్లెపూలు పెట్టినట్టే. ఎంత అసలు ఆ రేకులు, ఆ అందం. ఆ రేకులు కూడా వెనక్కి వంగినవి చూసారా, మళ్ళీ తెల్లారేసరికి సాగినట్టు అయిపోతాయండి. అవి ఇచ్చుకున్న వెంటనే ఆ రేకులు కొద్దిగా వెనక్కి బెండైనట్టు చాలా డిఫరెంట్గా. అంటే నేను కూడా నైట్ టైము ఎప్పుడూ షూట్ చేయలేదండి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు చూపించాలి ఈ పూల అందం అని నేను పని కట్టుకుని ఉదయం టెర్రస్కి వెళ్ళి నైట్ ఏమో ఇక్కడ కింద ఇదంతా చూపిస్తున్నాను అనమాట. భలే ఉన్నాయి కదండి పూలు, ఆ వెనకలా వంగి కొత్తగా ఇవి మనకి మధుకామిని పూలు అంటారు చూసారా, ఆ మధుకామిని పూలులాగా, ఆ మల్లెపూలులాగా, సన్నజాజి పూలులాగా ఇన్ని రకాల పూలు మిక్స్ చేసినట్టుగా ఉన్నాయండి. ఇవి రాధామనోహర్ పూలు అంటే ఎవరు నమ్మరు. కాబట్టి అప్పుడే విచ్చుకున్న పూలు చూస్తే, ఈ విచ్చుకున్నప్పుడు అండి చాలా సువాసన, మంచి సువాసన వస్తుందండి ఈ పూలు విచ్చుకుంటున్న టైంలోను. ఇదిగోండి టెర్రస్ మీద మీకు ఇంకేమీ కనిపిస్తున్నాయా? ఆ చుక్క చుక్కల కింద తెల్లగా ఆ పూలే ఎంత నిండుగా కనిపిస్తున్నాయండి పూలు. ఇలాగ టెర్రస్ మీద తీసానండి ఇది. మల్లెపూలు అలాగ పరిచినట్టేనండి. నేను రాధామనోహరు గురించి ఇప్పుడు చూపిస్తున్న వీడియోలో మధుమాలతి గురించి చిన్న మాట చెప్పుకోవాలి. మధుమాలతి పూలు నక్షత్రాలు నేల రాలాయ అన్నట్టుగా అలా విరబోస్తాయండి. ఎప్పుడు నక్షత్రాలతో పోలుస్తాను. అలాగా ఈ టైంలో ఈ రాధామనోహర్ కూడా మధుమాలతికి ఏమాత్రం తగ్గకుండా నక్షత్రాలు అలా నేల మీద పరుచుకున్నట్టే ఆ తెల్లటి పూలు. కొంచెం చీకటిగా ఉన్న టైంలో, అంటే లైటింగ్ పక్క వాళ్ళ లైటు పడుతుందండి, అలాగే కొంచెం కొంచెం తెల్లవారుతుందన్నమాట. ఇది కొంచెం తెల్లవారుతున్న టైం ఇది. నక్షత్రాలలాగా ఉన్నాయి కదండి మల్లెపూలు అలాగా పేర్చినట్టే. ఈ అసలు ఇటువంటి మొక్క ఒక్కటి వేసుకున్నామంటే అండి మనకి ఈ మొక్కని చూడటంతో కాలక్షేపం సరిపోతుంది. మెయింటెనెన్స్ కూడా సులువేనండి, ఎటువంటి చీడపీడలు రావు, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఎక్కువ పెరిగిపోతుందండి ఈ కొమ్మలు అవి పూత అయిపోయాకండి మళ్ళీ భయంకరంగా పెరిగిపోతుంది. అప్పుడు మనం ప్రూన్ చేసేయాలి. ఇప్పుడు ఈ పూలు మాత్రం మల్లెపూలని మించిపోయి అందంతో ఎంత బాగున్నాయండి. ఇంకా తెల్లవారలేదు కదండి, ఆ వెలుగు వచ్చిందంటే మాత్రం మీకు ఆ తెల్లదనం అంతా పోతుంది, పోయి మళ్ళీ రెడ్ షేడ్ వచ్చేస్తుంది. ఫస్ట్ వీడియోలో చూపించాను కదా, ఇప్పుడు చూడండి అస్సలు మీకు తెల్లదనం కంప్లీట్, ఎక్కడ ఎర్రదనమే ఉండదండి. ఆ గులాబీ కలరు ఏమీ ఉండవు, ప్యూర్ వైట్. ఇంత తెల్లదనం చూడాలి అంటే అసలు ఏమాత్రం సూర్యకిరణాలు వీటి మీద పడకూడదండి. ఆ టైంలోనే ఇంత తెల్లదనం. ఇదిగోండి తెల్లవారింది, మెల్లిగా రంగులు మారిపోతాయండి. ఇదిగో చూసారా, ఇప్పుడు దాకా నేను మీకు చూపించిన వీడియోలో పూలే ఎంత చూస్తుండగా ఎంత చిత్రం అండి, రంగులు అప్పుడే మారిపోవడం మొదలైంది. మొత్తం ఆ మూల నుంచి ఈ మూల దాకా అన్నీ కూడా అండి లేత గులాబీ రంగు అద్దుకోవడం స్టార్ట్ అయిపోయింది.
ఇదిగో చూసారా ఎంత ఫాస్ట్గా చేంజ్ అయిపోయినాయో పూలు. అదేమో ఎక్కువ 3-4 రోజులైన పూలు అనమాట. ఈవేళ పూసిన పూలే ఇవి మళ్ళీ లేత గులాబీ కలర్కి మారిపోతూ. టెర్రస్ గార్డెన్ ఇది సెకండ్ ఫ్లోర్ కదండి, ఎండ డైరెక్ట్గా ఉండడంతో ఇవి రెండో రోజుకే ముదురు రంగు వచ్చేస్తున్నాయండి. అందుకని మనకి 3-4 షేడ్స్ కనపడట్లా. అదే మీకు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్లో చూపిస్తానండి. అక్కడైతే మనకి ఎక్కువ డిఫరెన్స్ తెలుస్తూ ఉంటుంది పూలకి, అంటే కొంచెం లైటిష్ గులాబీగా ఉంటాయి. ఇక్కడ ఎంత డార్క్ కలర్లో పుచ్చకాయ కలర్లో ఉన్నాయి కదా, ఆ పుచ్చకాయలో కలర్లో ఉన్నవి అక్కడ ఎంత డార్క్ కలర్ ఉండదు. చూడండి భలే ఉన్నాయి కదండి. ఈ కొత్త కొత్త మొగ్గలు వస్తూ అవి కూడా పూస్తూ, ఈ పూసిన పూలు కూడా ఇంచుమించు ఒక వారం 10 రోజులు ఉంటాయనుకుంటండి. నేను ఎప్పుడు గమనించలేదు. గమ్మును కూడా రాలిపోవండి. ఈవేళ పూసిందంటే అది ఇంచుమించు ఒక 7-8 రోజులు ఉంటూనే ఉంటుంది ఆ చెట్టున. ఇది ఈ రేకు షెడ్ మీద మేము మెట్లుకి వెళ్ళేటప్పుడు కనిపిస్తుందండి ఈ పోర్షను. ఎంత పెద్ద బంచ్ అండి, ఎంత పెద్ద బంచ్ మన ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కొనాలంటే ఎంత ఖరీదు ఉంటుందండి. అటువంటిది దేవుడి సృష్టి. ఆ రంగురంగుల్లో ఒకటే బంచ్లో డిఫరెంట్ కలర్స్ తోటి గుత్తులు గుత్తులుగా ఇటువంటి రాధామనోహర పూలు మనకి ప్రకృతి ప్రసాదించిందంటే చాలా చాలా అదృష్టం కదండి. ఆ సూర్యుడి ఎండకి మెల్లిగా రంగులు మారిపోతున్నాయి. ఇక్కడ కొంచెం అంత గమ్మున మారట్లేదు. ఇక కింద ఫస్ట్ ఫ్లోర్ అండి. ఆ రేకు షెడ్ మించి ఇలాగ ఫస్ట్ ఫ్లోర్కి దిగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ పూలు జాలర్ల జాలర్ల కింద పైనుంచి కింద దాకా దండలు వేలాడదీసినట్టే. ఇక ఇవి ఫ్లవరింగ్ టైం వచ్చినప్పుడు మనం ప్రూన్ చేయడం ఆపేస్తాయండి. ఇలా ఎక్కువ కొమ్మలు అది వచ్చండి, ఎక్కువ పూత వస్తుందన్నమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ కొంచెం ఇంకా డార్క్ అవ్వలేదు, తెల్లగానే ఉంది. ఇక్కడ ఈ తీగ ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళే ప్లేస్ అండి. ఇక్కడే ఎక్కువ పూస్తున్నాయండి రేక పూలు. ఇది కట్ చేసేసామండి, ఎందుకంటే పొరపాటున కట్ అయిపోయింది అనమాట. అందుకని ఇది పైదాకా రాలేదు, ఇక ఇక్కడతో ఆగిపోయిందండి ఇది. ఇక ఈ ముద్ద మాత్రం పైదాకా వెళ్ళిపోయి చక్కగా గుత్తు గుత్తుల కింద పూసేస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా మెల్లిగా డార్క్ అవుతున్నాయి రంగులు. ఇలాగా రంగురంగుల్లోనండి మనకి కంటికి ఆహ్లాదకరంగా ఉంటాయి. రకరకాల ఇన్సెక్ట్స్ని కూడా బాగా అట్రాక్ట్ చేస్తాయండి. మా చిన్నప్పుడు ఈ రేక వెరైటీయే ఉండేదండి. ఇప్పుడైతే వీటిల్లో కూడా ముద్ద, పాట్ వెరైటీ ఇలా డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. ఏ వెరైటీ అందం ఆ వెరైటీదేనండి. ఏదైనా సరే మనకి చీడపీడలు ఇబ్బంది ఏమీ ఉండదు, చక్కగా సులువుగా పెంచుకోవచ్చండి. రాధా మనోహరు కొంచెం సారానికి మనం కంపోస్టులు ఇటువంటివన్నీ ఇస్తే అండి హెల్తీగా చక్కగా పెరుగుతాయి, ఎక్కువ పూలు కూడా వస్తాయి. ఇది దారిలో మేము కొయ్యడానికి కట్ చేయడానికి వీలు లేకుండా వదిలేసిన కొమ్మలండి. ఎంత బాగా విరబూసినాయో చూడండి. అంటే ఇక్కడ గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళే దారిలో అక్కడికి ప్రూన్ చేసేస్తూ వచ్చామండి. అయినా కానీ కొన్ని తీగలు ఉండిపోయినాయి అనమాట. ఆ తీగలకి గుత్తులు గుత్తులుగా పూలు.
అలాగే ఇది ఇటు పక్కన గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా తీసుకొచ్చాను, చూపించాను కదండి మీకు స్టార్టింగ్లో. అలాగా భలే ఉన్నాయి కదండి ఈ రాధామనోహర్ పూలు.
ఇక ఈ ఫస్ట్ ఫ్లోర్లో అడుగుపెట్టిన వెంటనే చూడండి, ఏవో పూలదండలు పైనుంచి కిందకి వేలాడదీసినట్టే. ఇక ఆ పైన పూల పందిరి చూడక్కర్లా. ఈ రాధామనోహరం ఇలాగ వేలాడుతూనండి ఎంత బాగుందండి. ఆ పైన అంతా కూడా పూల పందిరిలాగే, పూల పందిరే అనాలో లేకపోతే పూల దుప్పటే అనాలో. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రంగు అండి ఈ పూలు. ఇప్పుడు ఇలా ఉంటే రేపొద్దున చూస్తే ఇంకొక రకంగా ఉంటాయి. ఈ చిన్ని చిన్ని మొగ్గలన్నీ విచ్చుకునండి, మళ్ళీ రేపు ఇంకో కొత్త అందం. ఇలా ఒక్క మొక్క నాటుకుంటే కొన్ని నెలల పాటు అలాగ వాటి అందం చూడొచ్చు. మళ్ళీ కొద్దిగా గ్యాప్ ఇచ్చి మళ్ళీ పూస్తాయండి.
గ్రౌండ్ ఫ్లోర్లో రాధామనోహర్ పూలు ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇవిగోండి, ఇక్కడంతా డార్క్గా లేవు గుత్తులు, చూసారా? ఆ పూల గుత్తుల్లో రంగుల డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. ఆ పింక్లో డిఫరెంట్ షేడ్స్ కనిపిస్తున్నాయండి. కారణం ఏంటంటే ఇక్కడ సన్లైటు మరీ బ్రైట్గా, అంటే సెకండ్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో అంతా ఎక్కువ ఉండదండి ఎండ వేడి. అందువల్ల ఇక్కడ పూల రంగుల్లో మనకి వేరియేషన్స్ తెలుస్తాయన్నమాట. నిన్న పూలేవి మొన్న పూలేవి అన్నట్టుగా, అంటే పింక్లోనే లేత ముదర కనిపిస్తూ ఉంటాయండి. ఇక్కడ కూడా ఇప్పుడు ఇంచుమించు ఉదయం 10 ఆ టైం అవ్వచ్చు. మెల్లిగా ఇక్కడ కూడా ఎర్రబట్టడం మొదలైనాయండి పూలు. చూసారా, ఆ తెల్లటి పూలు మెల్లిగా పింక్లో మారుతున్నాయన్నమాట. ఏమైనా అక్కడ టెర్రస్లో మనకి సెకండ్ ఫ్లోర్ టెర్రస్లో కనిపించినంత త్వరగా ఇక్కడ ఆ రెడ్ కలర్లోకి మారవండి. ఆ పింక్ షేడు కొంచెం లేతగా ఉంటుందన్నమాట ఇక్కడ మారినా కూడా. ఈ పూలు కూడా పింక్ షేడ్స్ చూస్తారా మీకు ఆ ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు, అలాగే ఈ గ్రౌండ్ ఫ్లోరు మూడు చోట్ల మూడు రకాలుగా ఉంటాయండి. ఈ మూడు చోట్ల నుంచి మూడు బంచెస్ తీసుకొచ్చి పెట్టామనుకోండి, ఆ తేడా మనకి క్లియర్గా తెలిసిపోద్దండి. ఇక్కడ అంతా కూడా లైట్ లైట్గానే ఉంటాయి కలర్స్, పింక్ షేడ్స్. అందులోనూ ఆ కొమ్మల వెనకాలకి ఆ లైటింగ్ తగలకుండా ఉన్న చోట అయితే ఇంకా మరీ లైట్గా ఉంటాయండి. ఇదండి రాధామనోహర్ ఊసరు వెళ్ళేలాగా రకరకాల రంగులు మార్చడం. ఇంకా వీడియోలో చాలా విశేషాలు ఉన్నాయి. ఈలోపు విత్తనాలు పంపిణీ లిస్టు చదువుతానన్నాను కదండి, ఆ 20 మంది పేర్లు ఇప్పుడు చెప్తానండి.
కొంతమంది లిస్ట్ ఆల్రెడీ ఒక 3 బ్యాచెస్ లిస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక లిస్టు చదువుతున్నానండి. అంటే ఈరోజు 20 మెంబర్స్ పేర్లు చెప్తున్నాను. శేఖర్ రాజాం, సూర్యకుమారి ఆరవల్లి, సంధ్య సికింద్రాబాదు, రజని హైదరాబాదు, గుర్రం కిషోర్ వరంగల్, ప్రశాంతి మేడ్చల్ మల్కాజ్గిరి, సివి శివకుమార్ మిర్యాలగూడ, Keetinidi Neelima, Akividu, Kolaparru. Kotha Venkateswarlu, Dondapadu, Vijayawada. Vedula Bhramaramba, Vijayawada. Doctor T Surekha, Katpadi, Tamil Nadu. Narasimha, Miryalaguda. Sivapurnima, Secunderabad. Kiran Kumar, Kasibugga, Srikakulam. G Suresh, Nandyal. M Savitri, Peda Mudiyam, Kadapa. Bachu Achyuta Kumari, Visakhapatnam. Vyasaraju Madhuri, Kothur, Srikakulam district అండి. Why Lakshmi Chowdary, Hyderabad. Durga Bhavani, Annanagar, Pudur, Tamil Nadu. Srilatha, Podili, Prakasam district. Greeshma Shankaram, Varni, Nizamabad, Telangana. ఆహా, ఈ లాస్ట్ రెండు పేర్లు నేను ముందు పొరపాటుగా చదివేశానండి, లిస్టులో లేవు. శ్రీలత గారు, గ్రీష్మ గారు మీరు తర్వాత లిస్టులో వస్తారండి. పొరపాటున నేను నోట్ చేసుకున్న లిస్టులో ఆ 60 దాటి చదివేశాను అనమాట. ఓకేనా? ఇప్పుడు దుర్గా భవానీ గారి వరకు వస్తుందండి ఈ లిస్టులోను. ఆ మిగిలిన వాళ్ళు కూడా వస్తాయి. కాకపోతే నాకు చెప్పాను కదండి, ఇంట్లో పని చూసుకుంటూ ఆ బయట కథా కార్యక్రమాలు ఏవో ఒకటి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజనే కదా, ఏదో ఒక రకంగా బయటకు వెళ్ళాల్సి రావడం, వీటిలన్నిటితోటి. ఇంకొకటండి, భూత్ జోలోకియా కొన్ని ప్యాకెట్స్ తగ్గిపోయినాయి. మేము 104 చేస్తే వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ మొక్క గురించి ఇంట్రెస్ట్ చూపించడం, ఒక్కొక్క ప్యాకెట్ వాళ్ళ చేతిలో పెట్టడం, అలా తగ్గిపోయినాయి అనమాట. మళ్ళీ విత్తనాలు అవన్నీ కొంచెం క్లీన్ చేసి ఎండబెట్టి నేను మళ్ళీ ప్యాక్ చేయడం, వీటి వల్ల కొంచెం కొన్ని కొన్ని ఈ భూత జోలోకియా విత్తనాలును ఈ ప్యాకెట్స్ కూడా అయిపోయినాయండి. ఆ పౌచెస్ చేస్తున్నాను కదా, మళ్ళీ అన్ని రీప్యాకింగ్ చేయడం, 100 100 కవర్లు చేయడం, వీటితోటి అవి కూడా తగ్గిపోయినాయి. అవి మార్కెట్ కంటే అస్తమాటు వెళ్ళం కదండి, అవి వెళ్ళినప్పుడేమో గుర్తుండవు. అలాగా మొత్తానికి వాటి వల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఈ బూత్ జోలకి ఎండిపోయినాయి, అవన్నీ కూడా నేను ప్యాక్ చేసేస్తాను. అందరికీ కూడా అన్ని విత్తనాలు సమానంగా 21 రకాలు వస్తాయి. సరేనా అండి, ఇక మనం వీడియోలోకి వెళ్దామండి.
రాధామనోహరు ఈ ముద్ద వెరైటీ ఈ మధ్యకాలంలో వచ్చినానండి. ఆ పాతకాలం పూర్వకాలం రోజుల నుంచి రేఖ వెరైటీ మనకి గుడుల దగ్గర అంటే ఎక్కువ రామాలయాల దగ్గర వేసేవారండి. ఎందువల్ల తెలియదు. ఆ పూలతోటి మేము చిన్న చిన్న జడల కింద వేసేసుకునండి, తలలో పెట్టేసుకునేవాళ్ళం. జడల కింద కూడా అల్లుకోవచ్చు ఈ పూలు. ఇంకొకసారి వీడియోలో నేను ఎప్పుడన్నా చూపిస్తానండి ఆ జడల కింద వేయడం అదిని. ప్రస్తుతానికి నాకు అంత ఐడియా లేక నేను తీయలేదు ఆ జడలు, లేదంటే జడలు కూడా చూపించేదాన్ని. ఈ పొడవు కాడలు ఉండటంతో అండి ఆ కాడలన్నీ కలుపుతూ అది కొండమల్లి పూలు అదేనండి, పున్నాగ పూలు అంటారు కదా, వాటితోటి జడాలు అల్లుతాము. అలాగే ఈ పూలతోటి అల్లుకోవచ్చండి. ఆ అవసరం లేకుండా దండల దండల కింద కింద దాకా వేలాడిని చూసారా పూలు, జాలర్ల జాలర్ల కింద.
ఇక్కడ కూడానండి ఆ తీగలన్నీ కిందకి దిగిపోయి మనం ఈ ప్రూన్ చేసినప్పుడు అండి ఇలా తీగలు కొన్ని మనం సెట్ చేసుకుంటే అలా జాలర్ల కింద వేలాడుతూ పోస్తాయండి. కాబట్టి ప్రూన్ చేసుకున్నప్పుడు కూడా ఈ ఫ్లవర్స్ వచ్చే ముందు మరీ మనం ఎక్కడ పడితే అక్కడ కొమ్మలు కట్ చేయకుండా జాగ్రత్తగా ప్రూన్ చేసుకోవాలి. ఇది రేఖ వెరైటీ అండి. ఇది కూడా పువ్వులు స్టార్ట్ అవుతాయి. అంటే ఇప్పుడు కొంచెం వెనక్కి ఉండిపోయింది కదండి పాపం, దీనికి ఎండ సరిగ్గా తగలట్లేదు. అర్థమైందా మీకు? ఎండ ఎక్కువ ఉన్న కొద్దీ పూలు ఎక్కువ ఉంటాయండి. ఇక్కడ మా చిరు రోజాలు ఉండే ప్లేస్ అండి, ఇక్కడ నాటామన్నమాట మేము. రేఖ వెరైటీ ఏమో ఇటుపక్క, మా రోజా ఎప్పుడూ గంపలో పడుకోవడమేనండి. దాన్ని గంప నుంచి కదిపితేనే కానీ అది లేవదు. ఇదిగోండి, లేకపోతే అలా ముద్దులో పడుకునే ఉంటుంది మా చిరు రోజాలు. వీటి వీడియో కూడా నేను త్వరలో తీసి పెడతాను. ఎందుకంటే కొంతమంది నాటుకోళ్ళు పెంచుకుందాం అనుకుంటారు కదండి, వాళ్ళకి ఉపయోగిస్తుంది కదా. ఇదేమో ముద్ద వెరైటీ అండి. ఈ రేఖ వెరైటీ, ముద్ద వెరైటీ, ఈ రెండు కూడా ఈ నేలలో పెట్టేసండి పైదాకా టెర్రస్ దాకా తీసుకెళ్ళాము. మనం పాట్లో వేసుకోవాలంటే మాత్రం డ్రమ్స్లో వేసుకోవాలండి, అప్పుడే మనకి పెరుగుతాయి. అంతేగాని 20 లీటర్ల బకెట్లోను వాటిలోను వేస్తే ఎక్కువ పూలు రావు. పోస్తాయి కానీ మనం ప్రూనింగ్ చేస్తూ ఉండాలి, పోషకాలు ఇస్తూ ఉండాలి, అప్పుడే ఇవి పోస్తాయండి. మేమైతే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ మొత్తం అంతా కప్పెట్టేస్తాము, అందువల్ల ఆ సారం అంతా అందండి. ఇలాగ ఎప్పుడు గుత్తులు గుత్తుల కింద ఈ గార్డెన్లో మేము కుండీల్లో మొక్కలు పెట్టుకున్నవి 1-2 పూలు పోస్తామంటే ఇవి మాత్రం గుత్తులు గుత్తుల కింద ఈ రాధా మనోహర్ పోస్తూ ఉంటుంది. ఇది కుండీలో పెట్టిన పాట్ వెరైటీ అండి. ఈ వెరైటీ వేరు, ఇది పాట్లో పోస్తుంది అనమాట. అంటే మనం తక్కువ మట్టిలో కూడా ఇది పూసే వెరైటీ అండి. దీని రెడ్ కూడా చూసారా, కొంచెం మెరూన్ కలర్లో ఉంది పువ్వు ముదురు అయ్యాక. ఇది కూడా అలాగే రంగులు మారుతూనండి. ఉదయం అయితే ఒక రకం, మధ్యాహ్నం అయితే ఒక రకం. ఇది ఇంకొక షేప్ అనమాట, డిఫరెంట్గా. అంటే రేఖ వెరైటీ ఒక షేప్లో ఉంటే ఈ పాట్ వెరైటీ ఇంకొక షేపు. ఏ వెరైటీ అయినా సరే రాధా మనోహరు చీడపీడలు లేకుండా మనం ఎక్కువ పోషకాలు అందిస్తే హెల్తీగా పెరుగుతూ అండి, నిండుగా పోస్తాయి. ప్రూనింగ్ కూడా చాలా ఇంపార్టెంటు, అలాగే సన్లైట్ ఇంపార్టెంటు, వాటరింగ్ కూడా రెగ్యులర్ వాటరింగు. ఇవన్నీ నేను వీటి కేరు అంతా చెప్పానని అనుకుంటున్నాను. ఇక ప్రాపగేషన్ అయితే కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఇవి కొమ్మలు మనం నాటుకుంటే వస్తాయి. అలా కాకుండా ఈ మొక్క అండి వేర్లు పాకండి, వేరు మొక్కలు కూడా వస్తాయి. ఇదిగో చూసారా వేరు మొక్క. ఇదివరకు ఈ వేరు మొక్కలు చాలా వచ్చేవండి. నేను ఆ వేరు మొక్కలే పీకి చాలామందికి ఇచ్చేదాన్ని. ఇప్పుడు చాలామంది ఇళ్లలో మా ఇంటి ముద్ద రాధా మనోహరు చాలామంది ఇళ్లలో పోస్తుంది. ఇదిగోండి ఈ చిరు రోజాలు వచ్చాక అవి తినేస్తున్నాయండి ఎక్కడికక్కడ అవి వచ్చే మొక్కల్ని. అందుకని ఇక రావట్లేదు. నేను కష్టపడి ఏదన్నా ప్రాపగేట్ చేసి అంటే ఆ కొమ్మలు నాటి తయారు చేయాల్సిందే కొత్త మొక్కలు.
ఇలాగండి మాకు చక్కగా సిటౌట్లో కూర్చుంటే ఆ బుద్ధుడి పక్కన జాలర్ల జాలర్లుగా వేలాడుతూ కంటికి ఆహ్లాదకరంగా ఆ కుప్పల కుప్పల కింద టెర్రస్ మీదకి వెళ్తే ఆ వెళ్ళేటప్పుడు మెట్ల మీద ఇలాగ గుత్తులు గుత్తులుగా, ఇది మిట్ట మధ్యాహ్నం ఎండ అండి, అది దాటిపోయాక మీకు తీసానమాట. మిట్ట మధ్యాహ్నం ఎండలో అసలు ఎక్కడ తెల్లదనం ఉందా మీకు, మొత్తం అంతా ఎర్రగా ఆ గుత్తంతా మీకు గమనిస్తే తెలుస్తుంది. అలాగా మధ్యాహ్నం అయ్యేసరికండి ఈ పూలన్నీ కూడా మొత్తం ఆ తెల్లదనం అంతా పోయండి. ఉదయం చూశారు కదా, ఉదయం టైంలో తీసింది చక్కగా నక్షత్రాల కింద తెల్లగా కనిపిస్తూ ఇంకా అవన్నీ వెళ్ళిపోయినాయండి, ఎర్రగా అయిపోయినాయి పూలన్నీ. మళ్ళీ సాయంత్రం మొగ్గలు రెడీ అవుతున్నాయి, కనిపిస్తున్నాయా మీకు? ఈవేళ విచ్చుకునే మొగ్గలు పెద్దగా. ఆ పింక్లో కూడా డిఫరెన్స్ తెలుస్తుందండి. ఈవేళ ఉదయం పూసిన పూలు లేత పింక్లోను, నిన్న పూసిన అంటే నిన్న మొన్న ముందు 3 రోజులు 4 రోజుల క్రితం పూసిన పూలన్నీ కలిసి ఒకటే రంగు. మంచి మజంతా కలర్ అనాలో, పుచ్చకాయ కలర్ అనాలో, లేదా పింకు డార్క్ పింక్ అనాలో తెలియదు. మొత్తానికి అలాగా ఆ పింక్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ డిఫరెన్స్ తెలుస్తుందండి. ఎందుకంటే ఎక్కువ ఈవేళ పూసిన పూలు ఉన్నట్టున్నాయి, ఆ పింక్ వేరియేషన్ తెలుస్తుంది. ఎలాగండి మనకి ఆ ఎండ ముదిరే కొద్దీ ఎరిపెక్కిపోతాయి అన్నమాట పూలు. రాధా మనోహర్ మొక్క అల్లుకోవడానికి పందిరి ఇచ్చామనుకోండి, చక్కగా అల్లుకుపోతాయండి. పైన చూశారు కదా ఎలా అల్లుకుపోయిందో పందిరి. ఇలాగ కొన్ని తీగలు అవినండి ఆ పందిరి సరిపోక కిందకి వచ్చేస్తున్నాయి. అలాగే నిలువు పందిరి కూడా కింద మీరు గ్రౌండ్ ఫ్లోర్లో చూశారు కదా, నిలువు పందిరి వేసాము. అలాగ మనం ఏదో ఒక పందిరి ఇచ్చుకుంటే ఆ పందిరి మీద చక్కగా పాకేస్తాయండి. క్రిమికీటకాలని ఆకర్షించండి, చక్కగా పాలినేషన్ అయ్యేలాగా చేస్తాయండి. ఈ రాలిపోయిన పూలు ఇవన్నీ చాలా వచ్చేస్తాయి. అవన్నీ మనం చక్కగా కంపోస్ట్గా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఒక్క మొక్క పెంచుకుంటే ఎన్ని లాభాలో చూడండి, ఎలా ఊగుతున్నాయో చూడండి. ఆ దండలు, పూల దండలు వేలాడుతూ ఆ గాలికి అలా ఊగుతున్నట్టే. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ బోల్డ్ అంత రేట్లండి. అటువంటిది న్యాచురల్గా చక్కటి సువాసన అందిస్తూ ఇటువంటి పూలు మన గార్డెన్లో అలా ఊగుతూ కనిపిస్తూ ఉంటే కంటికి ఆహ్లాదకరంగా, మనసుకు సువాసనతోటి ఉల్లాసపరుస్తూ ఎంత బాగుంటుందండి. చూసారుగా సాయంత్రం నుంచి మిట్ట మధ్యాహ్నం వరకు ఈ రాధా మనోహర్ అందాలు మొత్తం అన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ కూడా అంటే కొంచెం ఎండ తక్కువ కదా, అందుకని పింకు కొంచెం ఇంకా ఉంది లేతగానే. ఇక్కడండి ఈ వెనకాలది. ఇక ఈ ప్లేస్ ఆ ప్లేస్ అని లేదండి, అన్ని ప్లేసుల్లోనూ కూడా ఆ తెల్లటి పూలు కాస్త ఇలా పింక్ కలర్లోకి మారిపోతాయి. ఇక గ్రౌండ్లో మాత్రం కొంచెం ఎండ తక్కువ కాబట్టి అక్కడ ఇంకా కొంచెం లేత పింక్లో కనిపిస్తాయండి. ఇలాగా ఒక్క మొక్క పెంచుకుంటే ఎన్ని ప్లేసెస్కి పూలు గుత్తులు గుత్తులుగా విరబోస్తూ మాతో పాటు చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళకు కూడా కంటికి కనిపిస్తూనండి. మనం పెంచుకుంటే ఇటువంటి మొక్కలు చుట్టుపక్కల వాళ్ళకు కూడా కంటికి ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి వాళ్ళకి. ఈ సువాసన కూడా వాళ్ళ ఇళ్ళ దాకా కూడా వెళ్ళి వాళ్ళకు కూడా మంచి రిలాక్సేషన్ అండి. సులువుగా పెంచుకోవచ్చండి ఈ రాధా మనోహరు.
మా బుద్ధుడిని అయితే తన పూలతోటి అభిషేకం చేస్తున్నట్టే అండి. ఆ పూలు రాలుతూ ఉంటాయన్నమాట. బంచెస్ బంచెస్ కింద అలా పూసిన పూలన్నీ కూడా మా బుద్ధుడి మీద పడతా ఉంటాయండి. ప్రత్యేకంగా మా బుద్ధుడి కోసం మేము ఎటువంటి పూలు పెట్టడం ఇటువంటివి ఏమీ చేయక్కర్లేదు. ఆ ప్రకృతే ఈ పూలని ఆ బుద్ధుడి దగ్గరికి చేరుస్తూ ఉంటుందండి. మా వీడియోల్లో ఆ పెట్టెల సందడి కూడా వినిపిస్తూనే ఉంటుందండి మీకు, కోతలు ఇవన్నీ. ఎందుకంటే ఇన్ని రకాల పూలు మన గార్డెన్లో ఉన్నప్పుడు ఆ కీటకాలకి, పిట్టలకి, అన్నిటికీ కూడా ఆహ్లాదకరమే కదండి. ఇక్కడ చూసారా, ఇంకా డార్క్ అవ్వలేదు, ఆ పింక్ అలాగే ఉండిపోయింది. ఆ టెర్రస్ మీద చూసిన డార్క్నెస్ కింద లేదు. సన్లైట్ బట్టి రంగు మారుతుంది కాబట్టి అండి, ఎక్కువ ఎండ తగిలే చోట ఈ మొక్క వేసుకుంటే రోజుకో అందంతో చక్కగా కనిపిస్తుందండి రాధా మనోహరు.
పందిరి అది వేసామనుకోండి, ఆ పందిరి పైన అల్లుకుపోతాయి. పందిరి వేయకపోతే ఇదిగోండి ఇలా జాలర్లు జాలర్లుగా కిందకి వేలాడుతూనండి. అడుగడుక్కి చిట్టి చిట్టి బంచెస్, కొంచెం గ్యాపు, కొన్ని మళ్ళీ పూలు, మళ్ళీ కొంచెం గ్యాపు, మళ్ళీ పూలు, ఇలా గుత్తులు గుత్తులుగా ఏదో దండ కట్టి వేలాడదీసినట్టే ఎంత అందంగా పెరుగుతూనండి మన గార్డెన్కి కొత్త అందాన్ని తీసుకొస్తాయండి. మీకు ఈ రాధామనోహరం గురించి చాలా విషయాలు తెలియజేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.